సో రైతులందరికీ నమస్తే. మీరు రైతు బలం ఛానల్. సో తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్కరు కూడా మీకు నోటిఫికేషన్ తెలుస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. సో గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత అనేది చాలా రష్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏం ఫేమస్ అంటే ఎర్రజాతి ఫేమస్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఎర్రజాతి అనేది చాలా ఉంటుంది. ఎక్కడ చూసుకున్నా కూడా ఎర్ర పిల్లలు ఏంటంటే భయంకరంగా ఉంటాయి. సో పొద్దున పొద్దున్న చలికి రోగాలు అనేవి కూడా చాలా వస్తున్నాయి. కానీ సంతలోకి వచ్చి అయితే వీడియోలు పెడుతున్నాను. సో కొద్దిగా మీరు కూడా నాకైతే సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అందరూ కూడా వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఒకసారి సంతలో ఏ విధంగా మొత్తం ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ గాలివీడు అండి. మొత్తం అన్ని కూడా మీకు దొరికేస్తాయి ఇక్కడ ఏవి కావాలన్నా కూడా. ఈ మధ్య నెల్లూరు కూడా ఎక్కువ వస్తున్నాయి. సో ఎర్ర జాతి వచ్చేసి భయంకరమైన ఫేమస్. ఒకసారి సంతలో ఏ విధంగా ఉన్నాయో మొత్తం మనం చూసేద్దాం రండి. సో చూసారు కదా, ఒకసారి ఈ వీడియో వచ్చేసి మనం మొత్తం కూడా పెద్ద పొట్టలు అయితే పెడతాం అనమాట. సో ఇవన్నీ కూడా 27,000కి అయితే ఇప్పుడే కొన్నారు. సో అన్నగారు దీని వీడియో కూడా మీకు ఒకటైతే అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో, దాన్ని కూడా చూసేయండి. ఇవన్నీ కూడా 27,000. ఓకే, మనం ఇంకా పెద్ద పెద్ద పొట్టేలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ధరలు ఎట్లెట్లున్నాయి మొత్తం కూడా అడిగేద్దాము ఒకసారి. సో ఒకసారి ఇక్కడ కనబడుతున్న పొట్టేళ్ళ ధరలు అయితే తెలుసుకుందాం.
ఎవరికి మనకేనా?
చూద్దాం ఎట్లా అమ్ముతున్నారు ఏం కదా అని చెప్పి. సో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తానా, ఎట్లా చెప్తున్నారు జత?
జత 24.5 చెప్తాం.
24.5. సో జత వచ్చేసి 24,500 చెప్తున్నాండి. 24,500, 24,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. డిస్పో 4,500 రూపాయలు బోల్ రహే. 24,500. ఓకే. సో ఈ వారం పొట్టేలు అనేవి కూడా తక్కువగా వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి 27,000కి తమ్మున్నా చెప్పున్నా, 23,400కి అయితే అమ్మున్నా చెప్పున్నా. సో వాడి పక్కనే చూసుకున్నట్టయితే మనకి ఒక కట్ట అయితే ఉన్నదండి. సో ఈయన వచ్చేసి మన బండి కావాలంటే ఎప్పుడు ఎక్కడికన్నా కూడా సప్లై చేస్తాడు అనమాట. ఎక్కడెక్కడికి ఎత్తుకోపోతావు?
ఆ?
ఎక్కడెక్కడ ఎత్తుకోం బండి అన్నీ
మొత్తం అన్ని సంతలు తిరిగేదే. గూడూరు కాటి నుంచి గూడూరు, కనిగిరి, ఇక్కడ
గూడూరు కాటి నుంచి తుమ్మల బయలు
కదిరి సంత పోతాము, యాడికి సంత పోతాము, పత్తికొండ సంతకు పోతాము, మళ్ళీ ఇట్లా మిర్యాలగూడకు పోతాము, హైదరాబాద్ పోతాము, బెంగళూరు పోతాము, తిరుగుతూనే ఉండేది.
కదిరి అన్నీ, ఉరవకొండ, మిర్యాలగూడ, బా తిరుగుతూనే ఉంటాడు పైన డ్రైవరు. సో ఓకే, ఇంకా ఈ కట్టలో ఒకసారి ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఎట్లుంది అడుగు.
22,000.
22,000. సో 22,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి 22,000, 22,000, 22,000 చెప్తున్నారండి. 22,000, 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. సో కట్టని కూడా మొత్తం ఎన్ని 50 ఉన్నాయండి ఇవి?
50.
సో కట్ట అయితే మొత్తం 50 ఉన్నాయంట. చూసుకోవచ్చు ఒకసారి ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఒకసారి మాంసం ఎలా పడుతుందో చూడండి, బాగున్నాయి. ఇవి తెలిసి దాదాపు ఇవి కూడా వాటి సైజు ఉన్నాయి, బట్ కాకపోతే చిన్నగా ఉన్నాయి. అడుగుదాం. ఎట్లా చెప్పినావుపా? ఎట్లా చెప్పినావు జత?
26.5 చెప్పినాము.
26.5. ఇట్లా ఉన్నాయా రేట్లు? తగ్గినాయా పెరిగినాయా?
రేట్లు బాగున్నాయి ఇప్పుడు.
బాగున్నాయా?
రేట్లు బాగున్నాయి.
ఈ వారం పెరిగింది, ఈ వారం పెరిగింది.
ఈ వారం బాగుంది మార్కెట్.
పొట్టేలు తక్కువ ఈ వారం.
పొట్టేళ్ళు తక్కువ వచ్చినాయి.
ఇప్పుడు మేకలు మేకపోతులు ఎక్కువ, మేకలు మేకపోతులు ఎక్కువ.
అయినా మేపు లేక జీవాలు తొలడంలే.
అదే ఈ ఫిబ్రవరి నెల పోవాలా పొట్టేళ్ళకి, అప్పుడు వాల్యూ. సో ఇందాక మనం తెలిసిన బ్రో వచ్చేసి 27,000కి అమ్మే అని చెప్పినా కదా, ఆ పొట్టేలన్నీ కూడా ఎన్నవే అనమాట. 27,000కి అమ్మేసా? ఇవి ఎట్లా చెప్తానా?
9.5.
29.5. బేరం అవుతుందా?
ఒక పిల్ల.
ఇవి వచ్చేసి 29.5కి అయితే చెప్తున్నానండి. 29,500, 29,500, 29,500 రూపాయలు. సో వీళ్ళ దగ్గర ఎర్రపిల్లలు అనేటివి చాలా బాగుంటాయి. సో ఎన్నగారు ఎప్పుడు తెస్తానే ఉంటారు అనమాట. ప్రతి సంతకి ప్రతి వారం తెస్తానే ఉంటారు. అది కూడా పెద్ద పెద్ద పిల్లలు చాలా మంచివి తెస్తారనమాట. సో ఎవరికైనా కావాలంటే మనకు ఒకసారి కాంటాక్ట్ అయ్యి రండి, మనం మన అన్న దగ్గరే ఇప్పిస్తాను అనమాట. కావాలంటే మాట్లాడి ఇప్పించి మనం తీసుకోవచ్చు. సో ఎక్కడి నుంచి వచ్చినా కూడా మన ಕರ್ನಾಟಕದಿಂದ ಯಾರಾದರೂ ಬರ್ತಾ ಇದ್ದರೆ ಒಂದ್ಸತಿ ವಿಡಿಯೋನ ನೋಡ್ರಿ, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ. ಸೊ ಚೆನ್ನಾಗಿದೆ ಎಲ್ಲ. ಸೊ ಆ ಅಣ್ಣ ನಮ್ಗೆ ಗೊತ್ತಿರೋರೆ, ಅವ್ರ ಹತ್ರ ನಾವು ಕೊಡಿಸ್ತೀನಿ ಬೇಕಂದರೆ. ನೀವು ಬನ್ನಿ ಅಲ್ಲಿಂದ, <coughs> ನಾನು ಇಲ್ಲಿ ಇರ್ತೀನಿ గాలివీడు సంతದಲ್ಲಿ. ಕದ್ರಿಗೆ ಬೇಕಂದರೆ ಬನ್ನಿರಿ, ಇಲ್ಲಿ ಆದರೂ ಬನ್ನಿರಿ, ಎಲ್ಲಾದರೂ ಬನ್ನಿರಿ, ಇಲ್ಲಿ ಕಾಲ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಬರ್ರಿ. ನಾನು ಒಂದ್ಸತಿ. సో ఆయన ಹತ್ರ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಇವೆಲ್ಲ. ఆయన దగ్గర చాలా బాగుంటాయి అనమాట పొట్టేలు. ప్రతి వారం పెడతాడు. వచ్చే వాళ్ళు ఒకసారి నాకు కాంటాక్ట్ అవ్వండి. ಯಾರು ಬರೋರಿದ್ದರೆ ಯಾರಾದರೂ ನನಗೆ ಕಾಲ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಬರ್ರಿ. సరే, ఎట్లా చెప్తాను నా జత ఇవి? అమ్మేసినారా?
అయిపోయింది.
ఎంత జత?
23.5.
23.5. సో 23,500తో జత అయితే అమ్మున్నారండి ఇవి. సో నెల్లూరు బ్రౌన్ కూడా ఉన్నాయి ఆడాడ. సో 1 2 3 4. రైతు బలం, రైతు బలం,
రైతు బలం.
23,500కి అయితే అమ్మున్నారంట. సో నెల్లూరు బ్రౌన్ కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా?
Okay okay.
ఒకసారి ఈ పెద్ద పెద్ద కట్ట అయితే ఉన్నదండి. ఇక్కడ చూద్దాం వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కథ అని అడుగుదాం. ఎట్లా చెప్పినారంట జత?
ఏమో పోవాలి.
ఎట్లా చెప్పినారప్పా?
ఇయ్యా చెప్పినాం 29,000.
29.
అట్లా 50 అయితే.
50 అయితే
ఇట్లయితే 26,000 చెప్పిన.
కట్ట కట్ట మీద 26. సో కట్ట కట్ట మీద అయితే 26,000 చెప్తున్నారంట. సో చూసుకోవచ్చు పొట్టేళ్ళ మీద అయితే 50 పొట్టేలు అయితే 29,000 చెప్తున్నారంట. అంటే పట్టుకోవడానికి అది 50 పొట్టేలు అయితే. ఇట్లా కట్ట మీద అయితే 26,000 చెప్తున్నారంట. ఎప్పుడు కూడా మీరు కట్ట మీద కొనుక్కున్నా కూడా ఇబ్బంది, మీరు పట్టుకొని కొనుక్కుంటేనే బెస్ట్. ఎందుకంటే బట్ రేట్ అయితే ఎక్కువ వెళ్ళిపోతుంది. కట్ట మీద కొనుక్కుంటేనే కొద్దిగా బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే అన్నీ కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి కాబట్టి మీరు ఎన్ని కేజీలు పడుతుంది లెక్కాచారం వేసుకొని, సో ఏ విధంగా మనకి కేజీలు రెండు, ఇవి రెండు సపోజ్ ఈ రెండు అనుకోండి, రెండు దాదాపు ఇది 15, ఇది 15, 30 వస్తుంది. కేజీ ఎంత మీ ఊర్లో ఎంత పోతా ఉందో దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని జతకి ఎంత పెట్టచ్చు అని చెప్పేసి క్యాలిక్యులేట్ చేసుకొని కట్ట మీద కొనుక్కోండి. అంటే చిన్నవి నుండి పెద్దవి ఉన్నాయి ఎంచుకొని. సో అట్లా అనమాట. ఇట్లా కూడా వ్యాపారం చేయండి, చాలా బెస్ట్ అనమాట. ఓకే, సో అప్పుడప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు మంచి మంచి ట్రిక్స్ అనేవి కూడా తెలుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనకు తెలిసినట్టు మీరు నేర్చుకోవచ్చు, మీకు తెలిసినట్టు నేను నేర్చుకోవచ్చు. ఎంత చెప్పినారు పై జతపా? 19. సో ఈ వీడియోలో కనబడుతున్న వచ్చేసి 19,000 అయితే చెప్తున్నానండి, 19,000. సో 19,000 ಹೇಳವ್ರಂತೆ. 19,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ ಇದು. ఇంకా ఇక్కడ ఉన్నాయి, చూద్దాం, అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా జత? ఎటు చెప్పినారు? 24.5. అయ్యప్ప, 24.5 చెప్తున్నారండి. 24,500, 24,500. 24,500 ರೂಪಾಯಿ, 24,500 ರೂಪಾಯಿ బోల్ జోడ. సో ఆడాడ నెల్లూరు బ్రౌన్ కూడా పడి ఉన్నాయండి ఇవి. సో పూర్తి నెల్లూరు బ్రౌన్ ఎక్కడ దొరుకుతుందో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటే అక్కడికి వెళ్ళి వీడియో తీద్దాం. పూర్తి నెల్లూరు బ్రౌన్ ఎక్కడ దొరుకుతుందో నాకైతే ఇంతవరకు తెలియదు, చూడాలి ఒకసారి వెళ్దాం. ఎట్లా చెప్తారన్నా ఇవి?
అమ్మేసినాం బాగా.
అమ్మేసినారా? ఎంత?
20,800.
20,800. సో ఇవన్నీ కూడా 20,800తో అయితే అమ్మేస్తున్నారంట. 20,800, 20,800 ರೂಪಾಯಿಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತೆ ಇದನ್ನ. 20,800 ರೂಪಾಯಿಗೆ ಬೇಜಾಲಿ వస్తుంది. ఓకే, ఇటు పక్కన చూసుకున్నట్టయితే నెల్లూరు జుడిపి అయితే అవైలబుల్ ఉండదండి. జుడిపి రేటుకి దానికి ఒకసారి తేడా చూద్దాం.
ఎట్లా చెప్పినారన్న? ఎట్లా చెప్పినారంట?
2000 చెప్పినాను, 22,000.
2000. సో ఇది వచ్చేసి 22,000 చెప్తున్నానండి. 22,000, 22,000. इस पर 2000 रुपये बोल रहे हैं. సో ये सभी ఓకే. ఇంకా ఎక్కడ చూసినా కూడా అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళే ఉన్నాయి, అన్నీ కూడా చూపించున్నాను అన్నీ కూడా. సో ఇంకా ఆ పక్క ఉన్నాయి, ఒకసారి అయితే వాటి ధరలు కూడా చూపిస్తాను, ఇట్లా చూస్తున్నాను. సో ఇక్కడ చూడండి, అన్ని పెద్ద పెద్ద పొట్టేలు ఉన్నాయి. అమ్మినారా కొన్నారో తెలియ, ఎట్లా అడుగుదాం.
ఆయన ముఖం చూసి
ఎంత
ఆడంట్లే రెండు మూడు తెలుసుకోండి తెలుసుకోండి. యో చాకిరా, ఈ పక్కరా అంటే పిల్లలు ఎంచుకుందిరా.
ఎంత తప్ప? ఎంత తప్ప?
6,400, 26,400.
6,400, 26,400లే. అయినా అది ఎంఎస్సి ఇది ఎంఎస్సి 24,300లో, ఇదే 26,300. సో 26,300తో అయితే పోయినాయండి. 26,400, 300. 26,300, ಅಯ್ಯಪ್ಪ, 26,300 ರೂಪಾಯಿಗೆ ಇದೆಲ್ಲ ತಗೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ, ಮಾರ್ಬಿಟ್ಟವ್ರೆ. అది చూసుకోవచ్చు, 26,300తో ఇది ఇప్పుడు అమ్మున్నారు, లోడ్ చేస్తున్నారు అనమాట బండికి అప్పుడే. 26,500, 300, 26,300 రూపాయలు. బాగుండే పొట్టేలు కూడా.
అన్ని పడతాయిలే.
సో లాస్ట్ కట్ట అనమాట. ఇది అడిగేసి వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ పొట్టేలు అని కూడా చూసుకోవచ్చు, బండ్లకైతే ఏ విధంగా లోడ్ చేస్తున్నారని చెప్పి పొట్టేలు వస్తున్నట్లు ఎదుర్కొనేస్తున్నారు. సో నెల్లూరు ట్రిప్ ఎవరి దగ్గర ఉంటే నిజంగా ప్లీజ్ తెచ్చేయండి, నాకైతే ఫోన్ చేయండి 7660060366. మీరు తెచ్చి ఇవ్వగానే నేనైతే అమ్మించడానికి అయితే సిద్ధంగా ఉంటాను. మీ పొట్టేలు అమ్మించిన తర్వాత నేను వీడియో అయితే తీసుకుంటాను అనమాట. సో ఒకసారి ఇది చూద్దాం. ఎట్లా చెప్పినా జత?
అన్నా జత 26 అన్న చెప్పినా.
26.5.
అవునా
ఈ వారం బాగుందా సంత?
అన్నా?
సంత బాగుందా?
పర్వాలేదు, రకంగా ఉంది నా పిల్లలు సత్తా ఉండే పిల్లలు బాగా పోతున్నాయన్న.
బాగుంది, బాగా పోతున్నాయి. అది రేటు 26,000, 26.5నా?
అవునా? అవునా?
26,500 అయితే చెప్తున్నానండి. 26,500, 26,500 రూపాయలు. రైతు బలం, రైతు బలం బలం 26,500, 26,500, 26,500 రూపాయి ಹೇಳ್ತಾವ್ರೆ. సో ఆల్మోస్ట్ మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చూసున్నా కూడా అన్నీ కూడా బండ్లకన్నీ లోడ్ చేస్తున్నారు అనమాట. సో చూసుకోవచ్చు.
అన్ని లోడ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా అన్ని పొట్టేలు లోడ్ చేస్తున్నారు. సో ఈ వారం అట్లుందనమాట సంత. సో ఎవరైనా తెచ్చేవాలంటే తొందరగా అయితే తెచ్చేయండి. సో పిల్లలు కావచ్చు, పెద్దవి కావచ్చు, ఏమన్నా కూడా తెచ్చేయండి. మొత్తం కూడా వెళ్ళిపోతే. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేసేయండి. అమ్మేయారనా? ఎంతతో? ఎంతతోనా? ఎంతతోనా? 23,400తో ఫ్రెండ్స్. 23,400కి అమ్మేసినారు ఇవన్నీ. 23,400ಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತೆ. 24,000, 23,400, 23,400 అమ్మేసినారు. సో అమ్మేస్తున్నారు. మొత్తం అన్ని చూపిస్తాను మీకు. అన్నీ అమ్మేస్తున్నారు తొందరగా.